హలో, హాయ్ పిల్లలు, బాగున్నారా? నేను మీ నానమ్మను వచ్చేసాను. మీకు ఈరోజు ఒక మంచి స్టోరీ చెప్తాను, సరేనా? ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ ఏమిటంటే పురాణాలకి సంబంధించినటువంటి స్టోరీ. పురాణాలు, ఇతిహాసాలు, చరిత్రలు ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి కదా. అందుకని మా తరం వాళ్ళకందరికీ ఈ కథలన్నీ తెలుసు నాయన, మీకు తెలియదు కదా. అందుకని నేను ఈరోజు మీకు ఈ పురాణానికి సంబంధించినటువంటి ఒక చక్కటి స్టోరీ చెప్తాను, ఓకేనా? వినండి. అనగనగనగనగా కొన్ని వేల సంవత్సరాలకి ముందు అయోధ్య నగరాన్ని ఎంతోమంది రాజులు పరిపాలించారు. కానీ కొందరి పేర్లను మట్టుకు మనం గుర్తుపెట్టుకుంటాం. ఎందుకని? వాళ్ళు మంచి మంచి పనులు చేసి ప్రసిద్ధి చెందుతారు. అలాంటి వాళ్ళని మనం గుర్తుపెట్టుకుంటాం. అలాంటి వాళ్ళల్లో మనం శ్రీరామచంద్రుడు, సత్యహరిశ్చంద్రుడు మొదలైన వాళ్ళు ఉన్నారు. అలాగే వాళ్ళల్లో శిబి చక్రవర్తి అని ఒక గొప్ప చక్రవర్తి. అతని పేరు కూడా ఈ రోజుకి కూడా అందరూ చెప్పుకుంటుంటాం. అతను ఎలాంటి వాడు తెలుసా మీకు? శిబి చక్రవర్తి ధర్మనిరతుడు, అంటే ధర్మాన్ని తప్పనిసరిగా పాటించేవాడు, న్యాయకోవిదుడు, న్యాయదేవతకే మారు పేరన్నమాట. అంటే న్యాయబద్ధత కలిగినవాడు. అన్నిటికీ మించి ఆయనలో ఒక మంచి గుణం దాగి ఉంది. అదేంటో తెలుసా నాన్న మీకు? దాన గుణం. దయాశీలుడు, త్యాగధనుడు. కేవలం మనుషుల పట్లే కాకుండా శిబి చక్రవర్తి జంతువుల పట్ల కూడా చాలా దయ చూపించేవాడు. ఎన్ని మంచి గుణాలు ఉన్నాయో చూడండి ఆయనలో.
ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా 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 మంచి గుణాలే అన్నీ. యజ్ఞాలు చేసేవాడు, యాగాలు చేసేవాడు, అంతేకాకుండా అన్నదానాలు, వస్త్రదానాలు, భూదానాలు, ఇలా ఎన్నో రకాల దాన ధర్మాలు అవి చేసి మంచి పేరు గడించాడు శిబి చక్రవర్తి. ఆ శిబి చక్రవర్తి యొక్క ఈ కీర్తి ప్రతిష్టలు రోజు రోజుకి భూలోకంలో పెరిగిపోతున్నాయి. అంతటి గుణవంతుడు, అంతటి శక్తిశాలి, బోలెడు రాజ్యాలనే ఆయన అధీనంలో పెట్టుకున్నాడు. బోలెడు మంది సామంతరాజులున్నారు. అయినా కూడా కించిత్ గర్వం అనేది కూడా ఆ శిబి చక్రవర్తికి ఎక్కడా లేదు. అంత గొప్ప చక్రవర్తి. ఇలా భూలోకంలో మనం అందరం అందరూ చెప్పుకుంటూ ఉంటే ఇవి అలా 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 అన్ని లోకాలకి అవి పాకిపోయినాయి ఈయన గొప్పతనం. ఒకరోజు నారదుల వారు కూడా ఈ విషయాలన్నీ స్వర్గలోకానికి మోసేశాడు. స్వర్గలోకంలో ఎవరు అధిపతి తెలుసా మీకు? కింగ్ ఎవరు? ఇంద్రుడు. ఆ ఇంద్రుడి దగ్గర శిబి చక్రవర్తిని గురించి నారదుల వారు పొగిడేటప్పటికీ ఆ ఇంద్రుడికి కొంచెం అసూయ కూడా కలిగింది. అవునా, అంత గొప్ప చక్రవర్తి ఉన్నాడా? అయితే ఒకసారి ఆయన్ని పరీక్ష చేయాల్సిందే మనం వెళ్ళి. అంత గొప్పవాడా, అంత దానపరుడా అని ఇంద్రుడు వెంటనే ఏం చేశాడంటే ఈ అష్టదిక్పాలకుల్లో ఒకరైనటువంటి అగ్నిదేవుణ్ణి పిలిపించుకున్నాడు. అగ్నిదేవుణ్ణి పిలిపించుకొని, అగ్నిదేవ, ఇది విషయం, మనిద్దరం వెళ్ళి ఆ శిబి చక్రవర్తి గొప్పతనం ఏమిటో, ఆ దానగుణం ఏమిటో మనం ఒకసారి పరీక్ష చెయ్యాలి, సాయపడతారా ఈ విషయంలో నాకు అని అడుగుతాడు ఇంద్రుడు. అంతకంటేనా, పదండి అంటాడు. పదండి అంటే ఏమిటయ్యా, ఇలాగే బయలుదేరి వెళ్ళిపోతామా, మనం మారువేషాలు వెయ్యాలి అంటాడు ఇంద్రుడు. సరే అలాగే కానివ్వండి అని అగ్నిదేవుడు ఒక చిన్ని పావురంగా మారిపోతాడు. ఇంద్రుడేమో ఒక పెద్ద డేగలాగా తయారవుతాడు. డేగ అంటే తెలుసా పిల్లలు మీకు? ఈగల్. అమైనా ఆ డేగేమో ఈ పావురాన్ని తరుముకుంటూ తరుముకుంటూ అది బయలుదేరుతుందన్నమాట. అట్లా యాక్షను.
ఇక్కడ భూలోకంలో ఆ సమయంలో శిబి చక్రవర్తి ఏం చేస్తున్నాడో తెలుసా? ఒక గొప్ప యాగాన్ని తలపెట్టాడు. ఒక ఎత్తైన కొండ మీద ఒక గొప్ప యాగం. యాగం అంటే ఏమిటి? యజ్ఞం, హోమగుండం అవన్నీ ఉంటాయన్నమాట. అక్కడ ఆ హోమగుండం చుట్టూ కూడా బ్రాహ్మణులు మంత్రాలు చెప్తున్నారు, ఋషులు, మునులు, వేద పండితులు, కవులు, సామంతరాజులు, మంత్రులు, సేవకులు, ఇంతమంది జనం అక్కడ. మన శిబి చక్రవర్తి ఏమో చక్కగా కూర్చొని యజ్ఞాన్ని మొదలు పెట్టడానికి సిద్ధం చేసుకుంటున్నారు అందరూ. ఈయన కూడా రెడీ అయిపోయాడు. ఆ టైంలో ఏమైందో తెలుసా పిల్లలు? ఈ డేగ తరుముతుంటే ఆ పావురము గబగబా అని వచ్చి శిబి చక్రవర్తి ఒళ్ళో కూర్చుంటుంది. కూర్చొని మహారాజా మహారాజా కాపాడండి, నన్ను కాపాడండి, శరణు శరణు అంటుంది. శిబి చక్రవర్తితో పాటు అక్కడ ఉన్న జనాలందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఏమిటి పావురం ఏమిటి మానవ భాషలో మాట్లాడుతోందే, చాలా ఆశ్చర్యంగా ఉందే అని అందరూ చూస్తున్నారు. అప్పుడు శిబి చక్రవర్తి ఆ పావురాన్ని చేతిలోకి తీసుకొని, పావురమా, ఎందుకు అంతలావున వణికిపోతున్నావే, ఎందుకు అంత భయపడుతున్నావు, ఏమి జరిగింది, నీకొచ్చిన ఆపద ఏమీ లేదు, నేనున్నాను, నేను కాపాడతాను నిన్ను, నేను అభయహస్తం ఇస్తున్నాను నీకు, నువ్వేం భయపడకు అని అంటాడు. అనంగానే వెంటనే ఎదురుగుండా ఆ డేగ ప్రత్యక్షమైంది. ఒక్క అమ్మ మీద కూర్చుంది. మహారాజా మహారాజా, ఆ పావురం నా ఆహారం, నాకు వదిలిపెట్టండి, నా ఆహారాన్ని మీరు ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే ఎలా మహారాజా, నేను ఆకలికి చచ్చిపోతున్నాను, నాకు చాలా ఆకలిగా ఉంది, ఆ పావురాన్ని వదిలిపెట్టండి అని అంటుంది ఆ డేగ. అప్పుడు శిబి చక్రవర్తి ఇలా అంటాడు, ఓ గరుత్మంతా, నీకు ఆకలి ఉన్నమాట నిజమే, నేను కాదనను, కానీ ఈ పావురానికి నేను అభయహస్తం ఇచ్చాను, అది నా దగ్గర శరణు పొందింది, కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ పావురాన్ని నీ దగ్గరికి పంపను. నీ ఆకలికి పక్కనే అడవి ఉంది, అక్కడికి వెళ్ళు, నీకు కావలసిన ఆహారం దొరుకుతుంది, తినొచ్చు కదా అని బతిమిలాడినట్టు చెప్తాడు శిబి చక్రవర్తి. కానీ గరుత్మంతుడు ఆ డేగ ఒప్పుకోలే.
మహారాజా, నేను ఒక్క అంగుళం కూడా ఇక్కడి నుంచి కదల్లేను. నాకు చాలా నీరసంగా ఉంది, చాలా ఆకలేస్తుంది. ఇంకొక క్షణం ఉంటే నేను ఆకలికి మలమలా మాడి ఇక్కడే చచ్చిపోతాను. నేను చచ్చిపోయాననుకో, నా భార్య బిడ్డలు కూడా చచ్చిపోతారు. ఇదంతా ఎంత పాపం, ఈ పాపమంతా నీకే చుట్టుకుంటుంది మహారాజా. నువ్వా ధర్మనిరతుడివి, న్యాయ కోవిదుడివి, నీకు నేనేం చెప్పగలనా? నీకు తెలియంది ఏముంది? నా ఆహారాన్ని నాకు ఇవ్వాలి కదా అని మళ్ళీ అంటుంది ఆ డేగ. అప్పుడు ఓ గరుత్మంత, శాంతించు, నీకు ఆకలిగా ఉంటే నీకు ఏమి కావాలో చెప్పు, వెంటనే నీకు నేను ఆహారాన్ని సమకూరుస్తాను అని చెప్తాడు శిబి చక్రవర్తి. అప్పుడు వెంటనే ఏదైనా ఇస్తావా నా ఆకలికి అని అంటుంది డేగ. తప్పకుండా, నేను ఆడిన మాట తప్పను, నీకు ఏది కావాలన్నా ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని మళ్ళీ చెప్తాడు శిబి చక్రవర్తి. అయితే నువ్వు వెంటనే ఒక త్రాసు తక్కెడ తెప్పించు, ఒక పళ్ళెములో ఈ పావురాన్ని పెట్టు, రెండవ పళ్ళెములో నీ శరీరములో నుంచి మాంసమును కోసి రెండవ పళ్ళెములో పెట్టు. ఈ పావురం ఎంత బరువు ఉందో అంత బరువు మాంసమును నువ్వు నాకు ఇస్తే నేను సంతోషంగా తిని వెళ్ళిపోతాను అంటుంది ఆ డేగ. ఓ ఇంతేనా అని శిబి చక్రవర్తి చాలా సంతోషంగా వెంటనే త్రాసు తెప్పిస్తాడు, కత్తి తెప్పిస్తాడు. తొడలో నుంచి ఒక పెద్ద మాంసం ముక్కను కోసి ఒక పళ్ళెములో పెట్టి రెండవ పళ్ళెములో పావురమును పెడతాడు. కానీ ఆ పావురము చాలా బరువు ఉంది, కొంచెం కూడా కదల్లేదు పళ్ళెం పైకి. మళ్ళీ రెండవ తొడలో నుంచి కూడా ఇంకొక పెద్ద మాంసం ముక్క కోసి ఆ పళ్ళెంలో పెడతాడు. అప్పుడు కూడా ఆ పావురము కొంచెం కూడా పైకి లేవలేదు. అప్పుడు శిబి చక్రవర్తి తెలుసుకుంటాడు, ఈ పావురము చాలా బరువు ఉన్నట్టుంది, ఏం పర్వాలేదు అనుకుని సంతోషంగా ఆ రెండవ పళ్ళెములో తనే వెళ్ళి కూర్చుంటాడు. కళ్ళు మూసుకొని కూర్చొని, గరుత్మంత, నేను ఈ పళ్ళెములో కూర్చున్నాను, ఇక నువ్వు వచ్చి తినొచ్చు, నన్ను తిని నీ ఆకలి తీర్చుకో రా అని కళ్ళు మూసుకొని కూర్చుంటాడు. అప్పుడు ఆశ్చర్యపోతాడు ఆ డేగ రూపంలో ఉన్న ఇంద్రుడు. ప్రాణత్యాగానికి కూడా ఒడిగడుతున్నాడు, చూసారా ఎంత గొప్పవాడో శిబి చక్రవర్తి అని ఆ డేగ ఇంద్రుడిగాను, ఈ తక్కెట్లో ఉన్న ఈ పావురము అగ్నిదేవుడుగాను మారిపోయి ఎదురుగుండా వచ్చి శిబి చక్రవర్తి శిరస్సు మీద చెయ్యి పెట్టి ఆశీర్వదిస్తారిద్దరు.
ఆశ్చర్యపోతాడు శిబి చక్రవర్తి. అప్పుడు వాళ్ళిద్దరూ కూడా శిబి చక్రవర్తిని ఎంతగానో పొగుడుతారు. శిబి చక్రవర్తి, నీ కీర్తి ప్రతిష్టలు భూలోకంలోనే కాకుండా స్వర్గలోకం దాకా మా దాకా వచ్చేశాయి నాయనా. అది నమ్మలేకపోయాము ఇంత గొప్ప కీర్తివంతుడిగా అని. అందుకని మేము నిన్ను పరీక్షింపదలచి ఇలా వచ్చాము. పరీక్షలో నువ్వు నెగ్గావు. మేము విన్నదానికంటే కూడా నువ్వు ఇంకా చాలా గొప్పవాడివి శిబి చక్రవర్తి. నీ పేరు, నీ ప్రతిష్ట, నీ కీర్తి ఎల్లప్పుడూ భూలోకంలో ఉండుగాక. ఎప్పటికీ నువ్వు లేకపోయినా నీ మాటలు, నీ మంచితనం, నువ్వు చేసిన పనులు అవి ఎప్పటికీ ఎవ్వరూ మరువలేరు అని చెప్పి దీవించి వాళ్ళు వెళ్ళిపోతారు. చూసారా, దీనివల్ల మనకి ఏం తెలుస్తుంది? మానవీయ విలువలు, ధాతృత్వ గుణం, ఇవి రెండు మనకు అర్థమవుతున్నాయి ఈ స్టోరీ వల్ల. చూసారా, ఈ కథలో శరణు కోరిన వారికి అభయం ఇస్తే ప్రాణాలు ఇవ్వటానికి కూడా వెనుకాడని శిబి చక్రవర్తి ఎంత గొప్పవాడు. అభయం అంటే మాట, మాట తప్పని వాడు. కాబట్టి మనం కూడా ఏమి నేర్చుకోవాలి ఈ కథ వల్ల పిల్లలు? ఎవరికైనా మనం సాయం అడిగినప్పుడు తప్పకుండా వాళ్ళకి మాటిచ్చి ఆ సహాయం మనం చేసి పెట్టాలి. మనం సహాయం చేశామంటే ఆ దేవుడు మనకి సహాయం చేస్తాడు. మాట కూడా తప్పకూడదు. ఎప్పుడు కూడా ఇలాంటి మంచి గుణాలని అలవర్చుకుంటూ మనమంతా కూడా సంతోషంగా హ్యాపీగా ఉండాలన్నమాట. అర్థమైందా శిబి చక్రవర్తి యొక్క గొప్పతనం? Okay, bye. మళ్ళీ నేను వచ్చే వారం ఇంకో కథతోటి మీ ముందరికి వస్తానే. మీకు నచ్చిందా పిల్లలు ఈ కథ? మీకు నచ్చితే లైక్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేయండి. బాయ్.